ఏకైక ధైర్యశీలి ఈ రామానుజుడు. మంత్రం పొందడానికి వీరికే ఎంత శ్రమైందో తెలుసా? వీరు శ్రీరంగంలో ఉండేవారు. గోష్ఠీపూర్ణులనే గురువు 100 మైళ్ళ దూరంలో కాలినడకనే పోవాలి, రావాలి. ఒకటికి 18 సార్లు తిప్పించుకున్నారు ఆ గురువు గారు. నిరాశ వదిలి రామానుజుడు ఓపికతో నడిచారు. చివరికి గురువు గారి గుండె కరిగింది. కానీ ఎవ్వరికీ బయలుపరచవద్దని నియమం చెప్పి మరీ మంత్రం ఉపదేశం చేశారు. మంత్రం విలువ తెలిసింది. మనసున్న రామానుజుడు మనుషులందరికీ ఆ లాభం పంచకుండా ఉండలేకపోయారు. గోష్ఠీపురం గోపురం ఎక్కారు. ఆర్తులందరికీ మంత్రాన్ని విరజిమ్మారు. మొదట తెలిసి మండిపడ్డారు గురువు. నరకానికి పోతామని శపించారు. ఇంతమంది తరించేటప్పుడు నేనొక్కడిని నరకంలో పడ్డా సంతోషమే అన్నారు ఈ రామానుజుడు. గురువు గుండె కరిగింది. రామానుజుని వాటేసుకున్నారు. మాకంటే మీరే పెద్దవారు, ఎం పెరుం ఆనారే అంటూ ముందుకుపోయారు. అదే రామానుజుల పేరయింది ఎంబెరుమానార్. ఈరోజు ఆడ మగ జాతి కుల భేదం లేకుండా మనమంతా ఏదో రూపంలో పూజలు చేసుకుంటున్నామంటే, మంత్రం చదువుతున్నామంటే ఆ దయా సముద్రుడి చలవే. చరిత్రలో మొదటిసారి 1000 సంవత్సరాలకి ముందు ఆలయ ద్వారాలు తెరిచి దళితులకి దైవ దర్శనం ప్రసాదించిన సమతామూర్తి ఈ రామానుజుడు.